హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి G+1 independent house ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఎలివేషన్ అయితే చూడొచ్చు. ఎలివేషన్ అనేది చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారండి. వీళ్ళు వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. G+1 ground ఫ్లోర్లో వచ్చేసి మనకి 2 BHK with car parking space అనేది వస్తుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 2 BHK spaces అనేది ఉంటుంది. అలాగే మనకి స్టెప్స్ కింద వచ్చేసి విత్ కామన్ వాష్రూమ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. సెట్ బ్యాక్స్ కూడా మనకి చాలా స్పేసెస్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ పార్కింగ్ ఏరియాలో విత్ ఫాల్స్ డిజైన్ అనేది కూడా ఇచ్చారు. అలాగే మనకి టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే సెట్ బ్యాక్స్ కూడా మనకి చాలా స్పేసెస్గా అనేది ప్రొవైడ్ చేశారండి. వీళ్ళు వచ్చేసి ready to move independent house. మనకి టేక్ గుమ్మం అనేది ప్రొవైడ్ చేశారు. మనకి ఇండియన్ టేక్ డోర్ అనేది కూడా చూడొచ్చు. డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. Ready to move independent house ఇది వచ్చేసి. అలాగే ఇక్కడ చూడొచ్చు, హాల్ ఏరియా అనేది మనకి చాలా స్పేసెస్కి వస్తుంది. విత్ ఫాల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారండి వీళ్ళు వచ్చేసి. అలాగే ఇక్కడ చూడొచ్చు, మనకి డైనింగ్ ఏరియా అనేది కూడా మనకి స్పేసెస్గా వస్తుంది విత్ డైనింగ్ ఏరియా అనేది కూడా. అలాగే మనకి విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది ఇచ్చారు చూడొచ్చు. అలాగే మనకి హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఈ ఏరియాలో వస్తుంది. అలాగే ఇక్కడ చూడొచ్చు కిచెన్ ఏరియా. కిచెన్లో మనకి విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ఇచ్చారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. Ready to move independent house ఇది వచ్చేసి. అలాగే సపరేట్ పూజ రూమ్ స్పేస్ అనేది ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. పూజ రూమ్ అనేది, పూజ రూమ్ కూడా మనకి స్పేసెస్గా అనేది వస్తుంది. అలాగే మనకి ఈ ఏరియాలో వచ్చేసి మనకి వాష్ ఏరియా అనేది వస్తుంది. అలాగే మనకి సంపు, బోరు రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది హౌస్కి అయితే. అలాగే ఇక్కడ చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విత్ కంప్లీట్గా విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ ఫాల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే with attached washroom area. Washroom area కూడా మనకి స్పేసెస్గానే వస్తుంది. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది మనకి హౌస్కి వచ్చేసి. అలాగే ఈ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. విత్ చిల్డ్రన్స్లో విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది ఇచ్చారు. అలాగే విత్ ఫాల్స్ అండ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే స్టోరేజ్ ఏరియా కోసం కూడా మనకు చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. అలాగే విత్ కామన్ వాష్రూమ్ ఏరియా ఈ ఏరియాలో వచ్చింది మనకి. కామన్ వాష్రూమ్ ఏరియా కూడా మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే రండి నాతో పాటు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి కారిడార్ స్పేస్ అనేది చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ కారిడార్ స్పేస్ కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది ఇచ్చారు. అలాగే మనకి ఎలివేషన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా డెవలప్ చేస్తున్నారండి. సెట్ బ్యాక్స్ కూడా మనకి చాలా స్పేసెస్గా అనేది ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు వచ్చేసి. Ready to move independent house. మనకి టేక్ డోర్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. అలాగే ఇది 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. G+1 very reasonable ప్రైస్లో సేల్ చేస్తున్నారు. అలాగే మనకి పైన వచ్చేసి హాల్ ఏరియా. హాల్ ఏరియా అయితే చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఈ ఏరియాలో వస్తుంది. టీవీ యూనిట్ పాయింట్లో మనకి విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ చూడొచ్చు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ డైనింగ్ ఏరియాలో కూడా మనకి విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గానే డెవలప్ చేశారు. అలాగే సపరేట్ పూజ రూమ్ అనేది ఈ ఏరియాలో వచ్చింది. పూజ రూమ్ కూడా మనకి స్పేసెస్ గానే డెవలప్ చేశారు చూడొచ్చు. అలాగే కిచెన్ ఏరియా, కిచెన్లో విత్ కంప్లీట్గా మనకి బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ఇచ్చారండి. వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే వాష్ ఏరియా అనేది ఈ ఏరియాలో వచ్చింది. మనకి వాష్ ఏరియా కూడా మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. వాష్ ఏరియా అనేది ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది హౌస్కి అయితే. రెడీ టు మూవ్ హౌస్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా పైన వచ్చేసి మనకి 2 BHK స్పేసెస్కి వస్తుంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 2 BHK with car parking space అనేది వస్తుంది. అలాగే ఇక చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ఇచ్చారు. అలాగే విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చాలా నీట్గా డెవలప్ చేస్తున్నారండి. అలాగే with attached washroom area. Washroom area కూడా మనకి చాలా నీట్గా డెవలప్ చేశారు. అలాగే ఇక్కడ చూడొచ్చు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఈ ఏరియాలో వచ్చింది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది చాలా నీట్గా ఇచ్చారు. అలాగే విత్ ఫాల్ సీలింగ్ డిజైన్, అలాగే మనకి స్టోరేజ్ ఏరియా కూడా ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ చూడొచ్చు విత్ కామన్ వాష్రూమ్ ఏరియా అనేది ఈ ఏరియాలో ఇచ్చారు. Ready to move independent house ఇది వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. ఇది 150 స్క్వేర్ యార్డ్స్తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. G+1. ఈ హౌస్ వచ్చేసి మనకి బీరంగూడలో ఉంటుంది. బీరంగూడ కమాన్ నుంచి జస్ట్ మనకి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. West facing independent houses. అలాగే మనకి ready to move independent house అండి. ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 1.26 CR negotiation అవుతుంది. 1,26,00,000 మాత్రమే. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చేయండి. Share and comment. Thank you.